గారికి మెడ నొప్పితో చాలా తీవ్రతో మన క్లినిక్ రావడం జరిగింది. ఇది I think fourth sitting అనుకుంటా, ఫోర్త్ సిట్టింగ్. అసలు మేడం గారికి మెడ నొప్పి తీవ్రత ఎలా ఉండే, అది ఎలా వచ్చింది, ఒకసారి మేడం గారి మాటలో విందాం. ఒకసారి మేడం గారు మీ గురించి, మేడం ఒకసారి మీ గురించి.
నా పేరు అరుణ అండి. నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను. నాకు వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను. ఫస్ట్లో వచ్చినప్పుడు కొంచెం భయపడ్డాను. కాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత సార్ సజెషన్స్ చెప్పడం, వాటి ట్రీట్మెంట్ నాకు మంచిగా అనిపించింది. నేను ఎంత సఫర్ అయ్యేదానంటే కనీసం ఇల్లు ఊడ్చేదానికి కానీ ఏ పనులు నా పనులు నేను చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. ఇక్కడ వచ్చిన తర్వాత అన్ని పనులు చేసుకుంటాను. సార్ 4 సిట్టింగ్స్ అన్నారు, నాకు 3 లోపలే తగ్గిపోయాయి. I'm happy.
Okay madam, ఈ తీవ్రత మీకు ఎప్పటి నుంచి ఉంది?
నాకు దాదాపు ఒక 3-4 ఇయర్స్ నుంచి ఉంది సార్. 3-4 ఇయర్స్.
నేనేదో 1, 2, 3 మంత్స్ అనుకున్నా జనరల్.
లేదు సార్, లేదు సార్, నేను స్కూల్లో టీచర్గా చేసేదాన్ని.
ఓకే.
అప్పుడు పైన బోర్డు రాయడం వల్లనో లేకపోతే కరెక్షన్స్ ఎక్కువయ్యో హెవీ వర్క్ అయ్యో అయ్యిందని అనుకున్నాను. చాలా హాస్పిటల్స్ తిరిగాను. బోన్ అరిగింది అది ఇది అని చాలా చెప్పారు నాకు. ఇంకా నేను కూడా ఆశ వదులుకొని స్కూల్ కూడా బంద్ చేసుకున్నాను.
అయ్యో, ఓకే.
ఇక్కడ ఎవరు వేరే వాళ్ళు చెప్పడం వల్ల చూద్దాం, అన్ని హాస్పిటల్ తిరిగినా కదా ఇక్కడికి వచ్చి చూద్దాం అన్నట్లు ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే ఫస్ట్ సిట్టింగ్ కొంచెం ఏం ట్రీట్మెంట్ అబ్బా అని అనిపించింది. అవి ఇంత దూరం వచ్చినాము కొంచెం ఆ రోజు చేసుకున్న రోజు హ్యాపీ. నెక్స్ట్ డే మళ్ళీ ఇప్పట్లా అరే నాకేం పెద్ద రిలీఫ్ అనిపించలేదు అనుకున్నాను. మళ్ళీ సెకండ్ వీక్ వచ్చాను, అబ్బా నయంలే అనిపించింది. థర్డ్ వీక్ అట్లా కంటిన్యూ వచ్చాను.
ఓకే.
Okay, I'm happy sir, thank you.
జనరల్గా మేడం, ఈ సెట్టింగ్ విధానం మీరు రాకముందుకు జనరల్గా భయం వేయలేదు మీకు? అంటే అది ఇడుస్తున్నట్టు కదా సార్.
కొంచెం భయమైంది సార్. నాతో పాటు మా పాప వచ్చింది, తను మెడిసిన్ చేస్తుంది. అమ్మ ఏంది బొక్కలన్నీ ఇట్లా ఇరగొట్టుకుంటున్నావు, చాలా భయపడ్డది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత లేదా అని. ఫస్ట్ టైం తను రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను. సెకండ్ టైం వచ్చినప్పుడు పాప వచ్చింది. థర్డ్ టైం ఇంకా ఎక్కువ హెవీగా అనిపించింది తను. తనంటే సెకండ్ టైం కంటే థర్డ్ టైం చాలా సౌండ్ వచ్చిందమ్మా, నీకు బోన్స్ ఇట్లా విరుస్తున్నా, నాకు భయమైంది అన్నది. ఆ రోజు మాత్రం బాగా జ్వరం వచ్చింది సార్ నాకు.
వస్తుంది. జనరల్గా ఏం చేస్తామంటే, నేను ఫస్ట్ టైం కదా పేషెంట్ భయపడుతున్న ఉద్దేశంలో జస్ట్ కొద్దిగా పైన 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 వెళ్తాం.
సెకండ్
సెకండ్ టైం ఇంకో కొద్దిగా, థర్డ్ టైం ఇంకా కంప్లీట్ లోపలికి వెళ్ళిపోతాం అనమాట.
అయితే నాకు
ఆ ప్రెషర్ అనేది కంప్లీట్ లోపలికి వెళ్ళిపోతే కొంతమందికి ఫీవర్ రావచ్చు, రాకపోవచ్చు, కొంతమందికి ఫస్ట్లోనే వస్తుంది జనరల్గా.
అదే
ఆ తర్వాత ఆ థర్డ్ టైం సిట్టింగ్ తర్వాత నీకు చాలా ఫ్రీ అయిపోయింది,
థర్డ్ టైము చేసిన తర్వాత ఫీవర్ వచ్చిన తర్వాత తగ్గిపోయింది.
తగ్గిపోయింది ఇంకా.
అయితే మా ఇంట్లో వాళ్ళేమో మెడిసిన్ వాడుతున్నందుకు, పాప మెడికల్ దాంట్లో ఉన్నందుకు మెడిసిన్ వాడుతున్నందుకు ఉందేమో నీకు, ఒక 3-4 డేస్ గ్యాప్ ఇచ్చేసి చూద్దాం, అప్పుడు మందులు నీకు అసలు ట్రీట్మెంట్ నడుస్తుందా లేదా అని.
తెలుస్తుంది 100%.
నేను కూడా ఆమె చెప్పిన ప్రకారమే ఒక 1 వీక్ చూద్దాం అన్నట్లు నేను అనుకోకుండా టూర్ వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ గ్యాప్ వచ్చేసింది.
నాకేం కనిపించలేదు సార్.
ఓకే, సూపర్ సూపర్ సూపర్.
ఒక వన్ డే మాత్రం కొద్దిగా పెయిన్ అనిపించింది, మళ్ళీ వర్క్ లోడ్ వల్ల అనిపించింది.
అదే కొద్దిగా వర్క్ వల్ల, మేబీ వర్క్ లోడ్ వల్ల.
I'm happy sir.
అంటే ఇదివరకు అట్లా ఉండేవాళ్ళు కదా?
అట్లా లేదు సార్ అసలు.
ఆహా, కాదు మేడం, అట్లా వన్ వీక్ కూడా మెడిసిన్ వేసుకోకుండా ఉండలేదా?
అట్లా ఏం లేదు సార్, కంటిన్యూగా వాడాను నేను, కంటిన్యూగా వాడినాను, ఏం లేదు, వాడుకుంటూ వాడుకుంటున్నాను.
కంటిన్యూ వాడుకుంటూ అంతే, వాడుకుంటా వాడుకుంటా వాడుకుంటా.
ఇక్కడ నేను 4 వీక్స్ కంటిన్యూగా చెప్పాను, కంటిన్యూగా వచ్చింది.
ఓకే, happy, thank you, thank you.
నాకైతే తగ్గిపోయింది. Happy. <laughs> Thank you sir, thank you.
Me నుంచి ఏం సలహా ఇస్తారు జనరల్గా భయపడే వాళ్ళకి కానీ, భయపడే వాళ్ళకి కానీ ఇంకోటి ఈ ట్రీట్మెంట్ గురించి?
భయపడాల్సింది ఏమీ లేదు. మనం కరెక్ట్గా మన ప్రాబ్లం ఏందో సార్కి మనం కొన్నిలో ఉండి కూడా లేదు అని చెప్పుకోకుండా మన ప్రాబ్లం ఏందో కరెక్ట్గా సార్కి చెప్తే సరైన ట్రీట్మెంట్ ఇస్తారు. మనం కూడా హ్యాపీగా తొందరగా తగ్గించుకుంటాం, హ్యాపీగా వెళ్ళిపోతాం.
Thank you.
అంతే సార్.
అంతే అండి. ఓకే, నేను చెప్పేది మీకు వాళ్ళకు అని మీకు అని చెప్పేది అంటే, నేను చెప్పినటువంటి ఎక్సర్సైజు ట్రీట్మెంట్ తర్వాత కూడా రెగ్యులర్గా ఉండాలి, అది మెయిన్.
Continue. ఓకే సార్. Okay sir.
రెగ్యులర్గా ఉండాలి. జస్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సెట్ చేయడం జరిగింది, సెట్ చేయడం జరిగింది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
Okay. Okay sir.
Sir set చేశారు, నేను మళ్ళీ పొరపాటు చేస్తే నాకు వచ్చే అవకాశం ఉంటుంది, అదొకటి మైండ్లో పెట్టుకోండి.
మళ్ళీ Okay sir.
ఎందుకంటే మీరు బై బర్త్ వచ్చినటువంటి మంచి బోన్స్నే, మంచి డిస్క్లనే మనం చేసేటువంటి కార్యకలాపాల వల్ల పాడైనాయి. మళ్ళీ సార్ సెట్ చేసి మళ్ళీ నేను చేసినప్పుడు ఖచ్చితంగా అవుతాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
ఓకే, సరే సార్.
ఓకే, thank you అండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you so much.